బ్రేకింగ్ న్యూస్ అండి. జగన్ సంస్కరణలే ప్రజలను గట్టెక్కిస్తున్నాయి, మాజీ మంత్రి రోజా. మాజీ సీఎం జగన్ హయాంలో చేపట్టిన సంస్కరణలే ఈరోజు విజయవాడ ప్రజలను వరదల కష్టాల నుంచి గట్టెక్కిస్తున్నాయని మాజీ మంత్రి రోజా చెప్పారు. జగనన్న తీసుకొచ్చిన రేషన్ వాహనాలు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, జగనన్న కట్టించిన రిటైనింగ్ వాల్, జగనన్న హయాంలో కొన్న one zero eight, one zero four వాహనాలు, క్లీన్ ఆంధ్ర వాహనాలు, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లు ఈరోజు వరద కష్టాల నుంచి విజయవాడ ప్రజలను గట్టెక్కిస్తున్నాయని ట్వీట్ చేశారు. ఎక్కడున్నారమ్మా మీరు? మొన్నటిదాకా ఎక్కడో బ్రెజిల్ ఎక్కడో ఉన్నారు, ఎక్కడ కనిపించారు కదా. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు వచ్చారు? ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. సరే, ఇది ఎంతవరకు వాస్తవం ఒకసారి చూసుకుందాం. జగనన్న తీసుకొచ్చిన రేషన్ వాహనాలు, ఈ వాహనాలకి అంతంత కొన్ని కోట్ల రూపాయలు తగలబెట్టేశారు. ఏం అవసరం వాహనాలు లేకుండా ఇవాళ మూడు నెలల నుంచి ప్రతి పల్లెటూరులో, ప్రతి వార్డుల్లో హ్యాపీగా ఒక డీలరు ఇంటి దగ్గరే ఉండి ప్రజలు ఇంటి దగ్గరికి వెళ్ళి చక్కన పొద్దున సాయంత్రం పూట వెళ్ళి తీసుకుంటున్నారు. ఎక్కడా ఇబ్బందులు అయితే ఏం జరగడం లేదు. అనవసరంగా మళ్ళీ దీనికి ఒక ఆటోకి ఒక ఈఎంఐ కిస్తీలు కట్టాలి, మళ్ళీ ఆటోకి ఒక డ్రైవరు, అతనికి ఒక జీతాలు, ఇవన్నీ వేస్ట్ కదండి. హ్యాపీగా ప్రజల ప ప- పనులకు వెళ్ళి సాయంత్రం ఇంటి దగ్గరికి, డీలర్ ఇంటి దగ్గరికి వచ్చి చక్కగా సరుకులు తీసుకుంటున్నారు. ప్రతి గ్రామంలో ఆ, కా ఎస్సీ కాలనీలో ఒక కోటా ఉంటుంది, ఊళ్ళో ఒక కోటా ఉంటుంది. పరిస్థితులను బట్టి ఊర్లో ఐదు ఆరు రేషన్ షాపులు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు లేదు. ఈ రేషన్ వాహనాలు అనేది శుద్ధ దండగా. త్వరలో ఈ వాహనాలు ఏం చేయాలని చూస్తున్నారు. అది రెండవది సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ అనేది అసలు శుద్ధ దండగండి. ఎందుకంటే ఈ వాలంటీర్లు ముఖ్యంగా వాళ్ళు చేసిన పెద్ద పని వచ్చేసి ఇంటికే వెళ్ళి పెన్షన్లు వేయటం. మరి ఇవాళ వాళ్ళు లేకుండా కూడా కనీసం ప్రతి ఊర్లో మినిమం పది మంది ఉంటున్నారు. కనీసం ఇవాళ వాళ్ళు లేకపోయినా కూడా ఈ మూడు నెలల్లో సచివాలయం సిబ్బంది ఇంటికి వెళ్ళి పెన్షన్ ఏదైతే ఉందో వృద్ధులకి, వికలాంగులకి ఇచ్చారు. మరి నేను ఈ నెల చూసుకుంటే ఫస్ట్ తారీఖు ఆది ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందని చెప్పేసి ముప్పై ఒకటో తారీఖే ఇచ్చారు. ఇలాంటి ఘనత ఎప్పుడైనా చూసామా? మరి అది ఈ బ్రహ్మాండం జరుగుతున్నప్పుడు మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ ప్రతి గ్రామంలో ఇది ఒక గవర్నమెంట్కి ఒక ఎక్స్ట్రా ఖర్చే కదా. మరి జగనన్న కట్టించారు రిటైనింగ్ వాల్, మరి ఇది ఎక్కడ కట్టించారో అర్థం కాలేదు. వన్ జీరో ఎయిట్ వాహనాలు ఇవి ఇవైతే ఎప్పుడో ఉన్నాయి. కాబట్టి మీరు చేసిన ఈ ట్వీట్కి ఈ జగన్ సంస్కరణలో ప్రజలు ప్రజలు గట్టెక్కుస్తున్నాయి ఆ విజయవాడలో అన్నదానికి ఎక్కడా సంబంధం లేదమ్మా రోజమ్మ. మరి ఇవాళ అక్కడ గత ఐదు రోజుల నుంచి చంద్రబాబు గారు ఆ డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో అర్ధరాత్రి అని కూడా చూడకుండా తెల్లవారుజాము మూడింటి వరకు కూడా బోట్లో తిరుగుతూ ఎవరికేం కావాలో వాళ్ళకి అన్ని సహాయాలు చేస్తున్నారు. అది జేసీబీనా, ప్రొక్లైనరా, ఏదైనా కూడా తను ఆ వయసులో కూడా వెనకాడకుండా దగ్గరుండి అన్ని పనులు చేస్తున్నారు. ఇలాంటి ముఖ్యమంత్రి దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో కూడా ఎక్కడా మనం చూసి ఉండము. మరి ముఖ్యంగా ఆయన ఒక కలెక్టర్ ఆఫీస్లోనో ఒక సీఎం పర్యవేక్షణ ఆఫీస్లోనో కూర్చొని ఒక టీవీ స్క్రీన్ ముందు కూర్చొని, కంప్యూటర్ ముందు కూర్చొని ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి దిశానిర్దేశం చేయొచ్చు అధికారులకి. కానీ తను ఏం భావించారంటే, నా ప్రజలు నేను కాపాడుకోవాలంటే నా వయసు, నా ఆరోగ్యం ఈ ఏది చూసుకోకూడదు, నేనే సొంతగా అక్కడికి వెళ్తే ప్రమాదం ఎక్కడైతే ఉందో, ప్రజలను ఎక్కడైతే రక్షించాలో అదే ప్లేస్కి నేను స్వయంగా వెళ్తే అధికారులు ఇంకా రెట్టింపుతో పనిచేస్తారు. జరగాల్సిన పని వంద అనుకుంటే రెండు వందల పర్సెంట్ పని జరగాలంటే నేనే స్వయంగా ఉండాలి. అక్కడ కాస్త కష్టం అనుకోకూడదు, బాధ అనుకోకూడదు. నా ప్రజలు, నా ఇంటిని ఎలా అయితే రక్షించుకుంటానో ఇంట్లోకి నీళ్ళు వస్తే అలానే నా రాష్ట్రాన్ని కూడా రక్షించుకోవాలనుకున్నారు. అందుకే విజయవాడ స్వయంగా ఐదు రోజుల నుంచి ఆయన అక్కడే ఉండి పనిచేస్తూ ఉన్నారు. మరి ఇంకొక మాట ఆఖరిగా అడుగుతున్నామ్మా, సినీ నటులు ఇంతమంది కోట్ల కోట్ల రూపాయలు మరి ఇక్కడ జరిగిన నష్టానికి పరిహారంగా ఇస్తున్నారు, మీరు ఒక్క రూపాయి బిళ్ళ ఇచ్చారమ్మా? మళ్ళీ ట్వీట్ చేశారా? నమస్కారం మేడం.